చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి రజక సంఘం నాయకులతో కలిసి ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. చాకలి ఐలమ్మ ఒక రజకుల కోసం కాకుండా పేద బడుగు బలహీన వర్గాల ప్రజలను దొరలు పెత్తందారుల నుండి విముక్తి కోసం పోరాడారని గుర్తు చేసుకున్నారు. ఆమె స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలన్నారు. అతి తక్కువ సమయంలో కుకునూరుపల్లి మండల రజకులు ఏకమై కలిసికట్టుగా ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం పట్ల రజకుల ఐక్యతను అభినందించారు. రజకుల ఐక్యతను చూసి పిఎన్ఆర్ ట్రస్ట్ అధినేత పొల్కంపల్లి నరేందర్ ఇరవై ఐదు వేల రూపాయల చెక్కును రజకులకు అందజేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు విరూపాక శ్రీనివాసరెడ్డి, రజక సంఘం రాష్ట్ర నాయకులు మల్లేశం, కుకునూరుపల్లి మండల అధ్యక్షుడు బాలయ్య, కొండపాక మండల అధ్యక్షుడు రాగల దుర్గయ్య, జగదేవ్పూర్ మండల అధ్యక్షుడు రాజమల్లు ఎల్లేష్, కుకునూరుపల్లి గ్రామ అధ్యక్షుడు ఎలగారి కనకయ్య, గ్రామ ఉపాధ్యక్షులు రాచకొండ శ్రీనివాస్, సందెల్ల మల్లేశం, ఆంజనేయులు, రాచకొండ కనకయ్య పాల్గొన్నారు.
చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా కుకునూరుపల్లి గ్రామంలో గ్రామ కమిటీ, మండల కమిటీ, రజక సోదరులందరూ ఉద్యమ స్ఫూర్తి నాయకురాలు చాకలి ఐలమ్మ గారి విగ్రహ ప్రతిష్ట ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవనీయులు కేసీఆర్ గారు రజక సోదరులందరికీ కూడా ఒక మంచి ఎమ్మెల్సీ ఇచ్చి, మరి అదేవిధంగా వాళ్లకు కావాల్సినటువంటి హైదరాబాద్లో రెండు ఎకరాల పొలం ఇచ్చి కులాన్ని గౌరవించినటువంటి సంగతి మనందరికీ తెలుసు. మరి ఉద్యమ స్ఫూర్తి కలిగిన అంటే చాకలి ఐలమ్మ ఉద్యమ స్ఫూర్తితోనే కేసీఆర్ గారు ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. ఇలా చాకలి ఐలమ్మ ఆ రోజు దాదాపు నూట ఇరవై ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితమే మరి వరంగల్ జిల్లాలో పుట్టి తెలంగాణ నాయకులందరూ కూడా, తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఒక స్ఫూర్తినిచ్చినటువంటి నాయకురాలు చాకలి ఐలమ్మ గారు.
వారి నూట ఇరవై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని విగ్రహావిష్కరణ కార్యక్రమం మండల రజక సోదరులు అంతా కలిసి ఘనంగా ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ శుభాభినందన తెలియజేసుకుంటున్నా. తప్పనిసరి వీరనారి చాకలి ఐలమ్మ ఒక స్ఫూర్తి నాయకదాత నాయకురాలు. అటు ఆడవారికే కాదు మగవారికి కూడా, యావత్ తెలంగాణ ప్రజలు కూడా ఆమె పోరాట స్ఫూర్తిని కూడా తీసుకొని తొలి దశ తెలంగాణ ఉద్యమం, మలి దశ తొలి ఉద్యమం కూడా వారి స్ఫూర్తితోటే ముందరికి పోవడం జరిగింది. ఆ స్ఫూర్తితోటే తెలంగాణ కూడా సాధించుకున్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా గ్రామీణ ప్రాంతాలన్నీ బాగుపడ్డాయి. తద్వారా మన రజక సోదరులకు అందరికీ కూడా రాబోయే రోజులు మంచి శుభసూచకంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రజక సోదరులందరికీ ధన్యవాదాలు.